Komaram Bheem Asifabad జిల్లా కాగజ్ నగర్ పట్టణంలో వక్ఫ్ బోర్డు ఈ రోజు నిర్వహించిన రౌండ్ టేబుల్ సమావేశంలో ఎస్ఎఫ్ఐ సాయికృష్ణ మరియు జేఏసీ కమిటీ పెద్దలు మాట్లాడుతూ ఇచ్చిన భూములను తీసుకోవడం సరికాదన్నారు. ఒక్కొక్కరికి ఒక్కొక్క చట్టం ఉండడం కూడా సరికాదన్నారు. అలాగే అందరికీ ఒకే చట్టం ఉండాలి అన్నారు. మంగళవారం రోజున ఉదయం పది ముప్పై నిమిషాలకి స్థానిక జామే మసీద్ నుండి అంబేద్కర్ చౌరస్తా వరకు నిరసనగా ర్యాలీ విజయవంతం చేయాలని కోరుతూ తమ అభిప్రాయం తెలిపారు. ఈ సమావేశంలో పాల్గొన్నవారు మీర్ సుజాత అలీ హస్మి, పేజీ సాయికృష్ణ, ఎస్ఎఫ్ఐ జిల్లా సెక్రటరీ లెనుగుల శ్యామరావు, బీఆర్ఎస్ నాయకుడు డొంగ్రే సంతోష్, డొంగ్రే సునీల్ కుమార్, ఎం సుభాష్, భారత రాజ్యాంగ పరిరక్షణ సమితి ముంజ ఆనంద్, సిపిఎం ఇల్ముల్ హక్ హసన్, న్యాయవాది విగారుద్దీన్, అడ్వకేట్ ఏ జయదేవ్, ఆర్టీడీఈఎంపీ అధ్యక్షులు ఎండి Haji convener, MD Basiruddin convener, మాజీ మున్సిపల్ చైర్పర్సన్ సద్దాం హుస్సేన్, టీఆర్ఎస్ నాయకులు సయ్యద్ మోహిత్ తదితరులు పాల్గొన్నారు.
మసాజిద్ ఫెడరేషన్ ప్రెసిడెంట్ వారిని కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను, వేదిక పైన రావాల్సిందిగా కోరుచున్నాను. ఫ్రెండ్స్, ఈరోజు కార్యక్రమం ఇప్పుడు మొదలవుతుంది. ఫస్ట్ దీని గురించి ఆ, ఆ, సాయి కృష్ణను నేను ఆహ్వానిస్తున్నాను. సాయి కృష్ణ, ఎస్ఎఫ్ఐ డిస్ట్రిక్ట్ సెక్రటరీ, ఈ సబ్జెక్ట్ మీద ఈ అమెండ్మెంట్ యాక్ట్ ఏదైతే ఉన్నదో దానిని ఆ, ఒక ఐదు నిమిషాల్లో డీటెయిల్ దాన్ని డీటెయిల్ మీ ముందు ఉంచాలని కోరుతున్నాను.
గుడ్ ఈవినింగ్, జై భీమ్, సలాం అలైకుం. ఇప్పుడు ఈ యొక్క వక్ఫ్ చట్టం ఏదైతే ఉందో ముఖ్యంగా మనుషుల్ని మనుషుల నుండి వేరు చేయడంగా భావించబడుతుంది. అలాగే ఈ యొక్క చట్టం ద్వారా ఎవరైతే ముస్లిమ్స్ ఉన్నారో వాళ్ళ యొక్క బతుకు మూలాలు ఏవైతే ఉన్నాయో ఆ బతుకు మూలాలపై దెబ్బ కొట్టడానికి ప్రయత్నం జరుగుతూ ఉంది అనేసి చెప్పవచ్చు. ఎలా అంటే ఇందాక చెప్పినట్టుగా తిరుపతి బాలాజీ, తిరుపతిలో కేవలం ముస్లిమ్స్ హిందువులు మాత్రమే బిజినెస్ చేయాలి, ముస్లిమ్స్ ఎవరు కూడా బిజినెస్ చేయకూడదు అనే దాని వల్ల మనకు అర్థమయ్యేది ఏంటి? వాళ్ళు ఏదైతే దాన్ని ఆధారంగా చేసుకుని బతుకుతున్నారో అది వాళ్ళు చేయకూడదు అంటే వాళ్ళ యొక్క బతుకు మూలాలు ఏవైతే ఉన్నాయో వాటిని దెబ్బతీయడంగా మనం భావించవచ్చు. అలాగే ప్రభుత్వాలు ఏవైతే ఉన్నాయో ప్రభుత్వాలని కూడా మనుషుల్ని ముఖ్యంగా కలపడానికి చూడాలి, కానీ కలపడానికి కాదు వేరు చేయడానికి ప్రయత్నిస్తున్నట్టుగా ఈ యొక్క చట్టాల ద్వారా అర్థమవుతుంది. అలా కాదు, ఏ ప్రభుత్వమైనా కూడా
సిపిఎం తరపు నుంచి అందరికీ నమస్కారం. నా పేరు మంజవాన కుమార్. నేను సిపిఎం పార్టీ కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్. మిత్రుడు సాయికృష్ణ చాలా తర్వాత. కానీ ఈ వక్ఫ్ బోర్డు విషయంలో ఇప్పటికే దేశవ్యాప్తంగా ఒక భాషలో కాదు, దేశంలో ఉన్న అన్ని భాషలలో క్లుప్తంగా విశ్లేషణ జరిగింది. అయినా మనం కూర్చోవడానికి ఇంత సమయం పట్టింది. కమ్యూనిస్ట్ పార్టీగా మేము ఎప్పటి నుంచో ఒక మాట మాట్లాడుతున్నాం, మన దేశంలో విషబీజం పడింది, ఇది ఏనాటికైనా ప్రమాదమే. ఈ విషబీజము ఏనాటికైనా మన ప్రాణాలు తీస్తుంది అని చెప్తున్నాం. ఈరోజు మనకు కనపడుతుంది. ఎక్కడ కనబడుతుంది? ఇవాళ ఒక మతాన్ని ముట్టినందుకే కనబడుతుంది మీరు అనుకుంటున్నారు, కాదు. ఇవాళ హిందూ మతంలో కూడా పట్టింది, క్రైస్తవ మతాన్ని పట్టింది, ఇస్లాం మతాన్ని పట్టింది, అన్నింట్లో దూరింది. అందరినీ నాడి చేయడానికి విషసర్పం ఉంది. ఈ రాష్ట్రమే కాదు, మీరు మిగతా రాష్ట్రం మనం చూడొచ్చు.